హలో ఫ్రెండ్స్ ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం కుంభరాశి వాళ్ళకి ఎటువంటి ప్రమాదాలు ఎటు సైన్ నుంచి వస్తూ ఉంటాయి చూడండి మనకి ప్రమాదాలు అనేది అలాగే మంచి అనేది ప్రతి ఒక్కటి ఏదో ఒక సైన్ అనేది మనకు ముందు చూపిస్తూ ఉంటుంది అలాగే మనం ఆ సిగ్నేచర్ ఏదైతే ఉంటుందో దాన్ని మనం గుర్తించలేకపోవడం వలన మనకి పదే పదే తెలియజేస్తున్నా కూడా మనం తెలుసుకోలేము అంటే వాటిని గుర్తించి జాగ్రత్త అనేది పడము అయితే ఈరోజు కుంభరాశి వాళ్ళకి ప్రతిసారి ఎందుకు ఒకటే ప్రాబ్లం అనేది క్రియేట్ అవుతుంది వాళ్ళు ఎంత జాగ్రత్తలు తీసుకుంటున్నా ఎంత ఎక్కువగా కష్టపడుతున్నా వాళ్ళ లైఫ్ అనేది ఎందుకు స్థిరంగా ఉండట్లేదు అనేది చాలా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం ప్రతి ఒక్క మనిషికి సుఖం దుఃఖం అనేది కామన్ వాళ్ళ లైఫ్లో అప్ అండ్ డౌన్స్ అనేది ఉంటుంది కానీ కుంభరాశి వారికి ఎక్కువ శాతంగా ఎప్పుడు చూసినా కూడా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటూ ఉంటారు ఇటువంటి రాశి కలిగిన వాళ్ళు ఎంతో కష్టపడుతూ ఉంటారు వీళ్ళు ఎంతో మంచి మనసు కలిగి ఉంటారు వాళ్ళకన్నా ముందు కూడా ఇతరుల కోసం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు అయినా కూడా ఎప్పుడు చూసినా వీళ్ళకి బాధలు కష్టాలు అనేవి వెంబడిస్తూనే ఉంటాయి దానికి కారణం ఏంటి అలాగే ఎటువంటి వాళ్లతో వీరు జాగ్రత్తగా ఉంటే చాలా మంచి అనేది జరుగుతుంది ముఖ్యంగా కుంభరాశి వాళ్ళు ఇటువంటి స్వభావం కలిగిన స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళ నుంచి ఎంతో జాగ్రత్తగా ఉండాలి ఒకవేళ మీ లైఫ్లో కూడా ఇప్పుడు మేము చెప్పే అలవాట్లు ఉన్న స్త్రీలు కానీ మీ లైఫ్లో ఉంటే వాళ్ళని కట్ ఆఫ్ చేయడం కాదండి బట్ వాళ్ళ నుంచి చాలా జాగ్రత్తగా ఉండండి అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్ దానికన్నా ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని ప్రెస్ చేయండి ఆల్ అని క్లిక్ చేయండి దాంతో మేము పెట్టేటటువంటి అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మొట్టమొదటిగా మీ దగ్గరికి నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది ఫ్రెండ్స్ కుంభరాశి వాళ్ళు ఎప్పుడు చూసినా కూడా మంచి మనసు ఉన్న వ్యక్తులలాగా ఉంటారు వాళ్ళు ఎప్పుడు కూడా ఇతరులకి ఎక్కువగా చెడు జరగాలని లేకపోతే వాళ్ళకి ఏదైనా చెడు జరుగుతుంటే ఆనందపడే స్వభావం కాదు వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళకి జరిగే పనిని కన్నా ముందు అవతల వాళ్ళకి ఇలా చేస్తే కరెక్ట్ అవుతుంది వాళ్ళకి హ్యాపీనెస్ అనేది వస్తుంది అని అంటే ముందు వారి పనులు కూడా వదిలేసుకొని వాళ్ళు అవతలి వాళ్ళకి సహాయం అనేది చేస్తూ ఉంటారు ఇక దానికి తోడు కుంభరాశి వాళ్ళు ఎక్కువ శాతంగా వాళ్ళ ఫీలింగ్స్ని ఎక్కువగా ఎవరితో షేర్ అనేది చేసుకోరు అవతలి వాళ్ళ ఫీలింగ్స్ని షేర్ చేస్తుంటే విని వాళ్ళ కష్టాలు తీర్చే స్వభావం వాళ్ళకి ఎక్కువగా కలిగి ఉంటుంది బట్ వాళ్ళకి ఏదైనా దుఃఖం వచ్చినా సమస్య వచ్చినా దాన్ని మాత్రం వాళ్ళ మనసులోనే ఉంచుకుంటారు తప్ప అవతల వాళ్ళకి తొందరగా చెప్పి షేర్ చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు ఫ్రెండ్స్ మనం కానీ గమనిస్తే ప్రతి ఒక్క మగాడి విజయం వెనకాల ఒక స్త్రీ ఉంటుంది అలాగే తన పతనానికి వెళ్ళాలన్నా లేదా మంచి సక్సెస్కి వెళ్ళాలి అన్నా తను వెనకాల స్త్రీ పాత్ర ఏదైతే ఉంటుందో చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది అలాగే ఒక ఇల్లు ఎంతో సంతోషంగా ఆ కుటుంబ పరివారమంతా కలిసిమెలిసి ఆనందంగా సంతోషంగా ఉన్నారు ప్రతి ఒక్కటి చాలా ఈక్వల్గా బ్యాలెన్స్గా ఉంది అని అంటే దానికి కారణం కూడా స్త్రీ అన్నమాట సో ప్రతి మనిషి లైఫ్లో స్త్రీకి ఇంపార్టెంట్ చాలా ఉంటుంది ఇది సక్సెస్కైనా చెడుకైనా మంచికైనా దేనికైనా సరే కాబట్టి ఇటువంటి స్త్రీ స్వభావం ఉన్న వాళ్ళకి ఎక్కువగా ప్రమాదం అనేది కలిగి ఉంటుందో వాళ్ళు సక్సెస్కి తక్కువగా ఎక్కువగా పతనానికి చేరుతారో అది ఇప్పుడు మనం తెలుసుకుందాం కుంభరాశి వాళ్ళు మీకు కానీ మీ జీవితంలో ఎటువంటి లేడీస్ ఎవరైతే మీకు రెస్పెక్ట్ అనేది అస్సలు ఇవ్వరో అంటే మీరు వాళ్ళ కోసం ఎంత చేస్తున్నారు బట్ వాళ్ళు మిమ్మల్ని చిన్న చూపు చూస్తూ ఎప్పుడు చూసినా కూడా మీకు రెస్పెక్ట్ అనేది ఇవ్వకుండా అవతల వాళ్ళ దగ్గర మిమ్మల్ని అవహేళన చేసి మాట్లాడుతున్న వాళ్ళతో అది స్త్రీ అయినా పురుషుడైనా ఎవరైనా సరే తక్షణమే వాళ్ళ నుంచి మీ రిలేషన్ని కట్ చేసుకోండి కట్ చేసుకోండి అని అంటే ఒక్కసారిగా గొడవపడి నీకు నాకు సంబంధం లేదు అని కాదు వాళ్ళకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వకండి అలాగే వాళ్ళతో ఎంతవరకు అంటే అంతవరకు చూడండి ఎక్కువగా మనం వేరే వాళ్ళని కించపరిచినట్టు మాట్లాడి గొడవపడి మాట్లాడి వాళ్ళని ఇంకా కూడా మనకి ఆపోజిట్గా చేసుకునే బదులు తెలివైన వాళ్ళు చేసే పని ఏంటి అంటే వీళ్ళు చెడు అని తెలిసినప్పుడు వీళ్ళ నుంచి మనకి మంచి లేదు అని తెలిసినప్పుడు అవాయిడ్ చేయడం చాలా బెస్ట్ అలా చేస్తే అవతలే వాళ్ళకు ఆ ఫీలింగ్ అనేది రాదు మీరు మీ పనిలో బిజీగా ఉంటారు అందుకనే వాళ్ళకి టైం ఇవ్వలేకపోతున్నారా అని అనుకుంటారు తప్ప మనసులో ఎటువంటి చేదు అనుభవం అనేది ఉండదు కాబట్టి గొడవలు పడి ఏదైనా చెప్పే కన్నా వాళ్ళని అవాయిడ్ చేయడం స్టార్ట్ చేస్తే చిన్న చిన్నగా వాళ్ళకి మీకు రిలేషన్ ఆటోమేటిక్గా డౌన్ అనేది అయిపోతుంది ఇక రెండవది ఎవరైతే మీ జీవితంలో మీతో కనెక్ట్ అయిన లేడీస్ ఎప్పుడు చూసినా ఏదో ఒకటి కంప్లైంట్ అనేది చేస్తూనే ఉంటారు మీరు ఎంత మంచి వాళ్ళకి చేసినా నువ్వు ఇది చేయలేదు అది చేయలేదు నాకు ఇది తెలియలేదు నాకు ఈ విషయంలో ఈ లోటు ఉంది ఆ లోటు ఉంది ఇలా ప్రతి ఒక్క చిన్న చిన్న విషయాన్ని తీసుకొని ప్రతిసారి కంప్లైంట్స్ మీద కంప్లైంట్స్ ఇస్తారు అటువంటి ఆడవాళ్ళు కూడా కరెక్ట్ కానే కాదు అంటే వాళ్ళ నుంచి మీకు మంచి జరగడం అనేది జరగదు అనమాట వాళ్ళు ఎప్పుడూ కూడా మిమ్మల్ని అండర్ ఎస్టిమేట్ చేస్తూ ఉంటారు అలాగే మీకు ఎప్పుడూ కూడా వాల్యూ అనేది ఇవ్వరు అటువంటి ఆడవాళ్ళు కూడా మీ లైఫ్లో ఉంటే మాత్రం గుర్తుంచుకొని వారిని చిన్నగా అవాయిడ్ చేయడం లేదా మీ సొంత మనుషులు అయితే మార్చడానికి ప్రయత్నం చేయండి ఇక ఎవరైతే ఎక్కువ శాతంగా వారి యొక్క జరిగిపోయిన లైఫ్ని ఎక్కువగా గుర్తు తెచ్చుకుంటూ ఇప్పుడు ఉన్న జీవితాన్ని నాశనం చేసుకుంటూ ఉంటారో అంటే మీరు ఎంతో కేరింగ్గా చూసుకుంటున్నా కూడా తప్పులనేది రెండు వైపుల నుంచి ఉంటాయి మేము కేవలం ఆడవాళ్ళది అని చెప్పట్లేదు బట్ మీ లైఫ్లో మీరు మీ తరపు నుంచి కరెక్ట్గా ఉన్నారు ప్రతి ఒక్కటి మంచిగా చేస్తున్నారు ఇక దాని తర్వాత మీ లైఫ్లో ఇటువంటి లేడీస్ ఉన్నారు అంటే మాత్రం జాగ్రత్త పడండి ఎవరైతే ప్రతిసారి మా పుట్టింట్లో మాకు ఇలా ఉండేది నేను ఇలా బ్రతికేదాన్ని ఎంత నాకు ఎంత మంచి లైఫ్ ఉండేది నీ దగ్గర నాకు ఏమీ లేదు ఇలా పాస్ట్ని గుర్తుపెట్టుకొని ప్రజెంట్లో ఉన్న సంతోషాన్ని అన్నిటినీ కాళ్ళ తొక్కేసి ప్రతిదాన్ని పాస్ట్తో ఎవరైతే ముడిపెడతారో అటువంటి వాళ్లతో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక ఎవరైతే ఎక్కువ శాతంగా మిమ్మల్ని అవతల వాళ్ళతో కంపేరింగ్ అనేది చేస్తూ ఉంటారో చూడు ఆ మగ అతను ఎంత సంపాదిస్తున్నాడు ఎంత ధైర్యంగా ఉన్నాడో లేదంటే తను ఇలా చేస్తాడు అలా చేస్తాడు నువ్వేం చేస్తున్నావు అన్న టైప్లో ఎవరైతే అవతల మగ మనిషితో మిమ్మల్ని కంపేర్ చేస్తున్నారో అటువంటి లైఫ్లో ఉన్న లేడీస్తో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఇక రెండోది వచ్చేటప్పటికీ ఎవరైతే ఎక్కువ శాతంగా అత్యాసకు పోయి ప్రతి ఒక్కటి డబ్బు పరపతి హోదాతనమైన లైఫ్ వీటి మీద వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది మీ ఫీలింగ్స్ మీద ఎటువంటి ఆలోచన శ్రద్ధ అనేది ఉండదు అంటే అతిగా ఆశపడే ఆడవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ నుంచి కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ ఆడవాళ్ళు అయితే ప్రతిదానికి వాదన అనేది చేస్తారో దానికి తోడు మంచి చెడు ఆలోచించకుండా చెడు మాటలు మాట్లాడతారు అటువంటి లేడీస్ కూడా మీ లైఫ్లో ఉంటాయి మీరు చాలా అంటే చాలా జాగ్రత్త పడాలి ఇక చివరిగా మీ లైఫ్లో కానీ ఎక్కువగా కొంతమందే ఉంటారు వాళ్ళు ఎంతసేపటికి ఎప్పుడు అద్దంలో చూసుకుంటూ నేను ఎంత బాగుంటాను అని చెప్పి తన అందం గురించి పోగొడటం తన గురించి ఆలోచిస్తూ చాలా గర్వంగా లేడీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా చాలా డేంజరస్ సో ఫ్రెండ్స్ మీ లైఫ్లో కూడా ఎటువంటి వాళ్ళు ఉంటే జాగ్రత్త పడండి కంప్లీట్గా రిలేషన్షిప్ని కట్ చేయకుండా ఇటువంటి వాళ్ళని మీరు గుర్తుంచి వాళ్ళతో జాగ్రత్త పడితే మీ లైఫ్ అనేది చాలా అంటే చాలా సంతోషంగా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ వీడియోలో ఈరోజుకి ఇంతవరకే మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి మీ యొక్క చిన్న లైక్ మాకు ఎంతో ప్రోత్సాహాన్ని కలిగిస్తుంది ధన్యవాదాలు